ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో చాలామంది పరిస్థితి మింగాలేక కక్కలేక అన్నట్టుగా ఉంది. కొంప ముంచేశారు బాబు గారు అనుకుంటున్నారు. పైకి అనలేని వాళ్ళు కొంతమంది, ఆయనతో చనువు ఉన్న వాళ్ళు ఓపెన్గానే మాట్లాడుతున్నారు. కొంతమంది మీడియా ముందు మాట్లాడలేరు. స్థానికంగా గుసగుసలు అయితే వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళు పోస్టులు పెడతారు. ఎందుకు అంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాలు పొత్తు పెట్టుకోవడం కానీ, దాదాపుగా ఇద్దరికి కలిసి ఓ 31 స్థానాలు కేటాయించడం కానీ, ఒక రకంగా ఇవన్నీ చూసుకున్నప్పుడు అవే ఇంకా పొత్తులో భాగంగానే సరిపెట్టుకునే వాళ్ళు కొంతమంది, మేము గెలిచే స్థానాలు ఇచ్చేశారు, మా రాజకీయ భవిష్యత్తు ఏంటి అని గగ్గోలు పెట్టేవాళ్ళు కొంతమంది, అనంతపురం అర్బన్ కానీ, పిఠాపురం వర్మ కానీ, దత్తా ఈయన బండారు సత్యనారాయణ కానీ, ఇలా లిస్టు చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. అలాంటి వాళ్ళు వాళ్ళనే ఏదో సర్ది చెప్పారు, బుజ్జగించారు పార్టీ మీద అభిమానంతో. సర్లే మళ్ళీ అధికారంలోకి వస్తే ఏ పదవులు ఇవ్వకుండా పోతారా, నామినేటెడ్ పదవులు, అటువంటి హామీలు తీసుకున్న వాళ్ళు సైలెంట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడే సమయంలో వాలంటీర్ వ్యవస్థ మీద ఫోకస్ పెట్టి, ఎవరు ఆ సలహా ఇచ్చారో తెలియదు, ఎలా నిర్ణయం తీసుకున్నారో బాబు గారు తెలియదు, కానీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారితో ఒక పిటిషన్ వేయించి, ఒక కేసు పెట్టించి, అది ఈసీ చివరికి ఆ వ్యవస్థను పక్కన పెట్టించే వరకు అవిశ్రాంతంగా పోరాటం చేసి, తీరా అది ఆ వ్యవస్థ పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్ళి జవహర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఒక లేఖ ఇచ్చి ఇంటింటికి పంపిణీ చేయండి అని చెప్పడం. అసలు వాలంటీర్ వ్యవస్థే Jagan కనుసన్నల్లో పనిచేస్తుంది, వాళ్ళని వెళ్ళొద్దు అని చెప్పి సచివాలయ వ్యవస్థను ఇంటింటికి పంపించండి, వాళ్ళతో పింఛన్లు ఇప్పించండి అంటే సచివాలయ వ్యవస్థలో ఉండే సిబ్బంది వేరు, వాలంటీర్లు వేరా? అందరూ ఒకటే కదా. సచివాలయ వ్యవస్థలు బాబు గారు టైంలో వచ్చినాయా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చినాయా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు ప్రజలు అన్నప్పుడు, మరి సచివాలయ సిబ్బంది వల్ల కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు కదా. వాళ్ళని ఎలాగా పంపించమని కోరారు, ఎలా లేఖ రాశారు? అందుకే లేఖ అయితే తీసుకున్నారు, కానీ జవహర్ రెడ్డి గారు అది సాధ్యం కాదు, సచివాలయం దగ్గర టెంట్లు వేస్తున్నాం, మంచినీళ్ళు పెడుతున్నాం, 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు పింఛన్లు ఇస్తున్నాం, వచ్చి తీసుకోండి అన్నారు. దానికి కారణం ఎవరు? ఇలాగా ఇప్పుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళి పింఛన్లు తీసుకొని ఎండలో నిలబడి అక్కడ లైన్లో ఇవన్నీ కారణం ఎవరంటే అది Chandrababu గారే అనేది వైసీపీ ప్రచారం చేస్తుంది ఒక రకంగా. ఇప్పుడు ఇదే ఇప్పటికే తలమునకలైపోతున్నాం, ఎలా గెలవాలా పార్టీ ఏంటి అని ఆలోచిస్తున్న టైంలో తెలుగు తమ్ముళ్ళకు మళ్ళీ ఇదొక గుదుబండ అయింది. అది ఎవరు చేసిన పని అంటే ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారంటారు కదా, సెల్ఫ్ గోల్ అలా ఉంది తెలుగుదేశం పార్టీది. అందుకే తమ్ముళ్ళందరూ ఏంటి సార్ ఇదని అడుగుతున్నారంటే బాబు గారు కూడా ఏం మాట్లాడరు.